జబ్బు వెంకట్రావు గారు, జిల్లా కలెక్టర్ గారు, ఈఓ గారు, గతంలో శ్రీరామనవమికి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు Bhadrachalam
Wire D D wire D D wire అండి.
శ్రీరాముని యొక్క ఆలయం అభివృద్ధి చేయాలి అని అంటే భూసేకరణ అవసరం ఉంది. గతంలో కూడా చేయాలని చెప్పినప్పటికీ కూడా భూసేకరణ కాకపోవటం దానికి ప్రధానమైనటువంటి సమస్య ఉంది. కాబట్టి సీఎం గారికి ఏం చెప్పానంటే, ముందు భూసేకరణ చేసిన తర్వాత ఆగమశాస్త్ర ప్రకారంగా ఈ ఆలయం అభివృద్ధి ఏ రకంగా జరగాలో అప్పుడు ఆ యొక్క దానికి సంబంధించినటువంటి ఆగమశాస్త్ర పండితులను తీసుకొచ్చి దాన్ని పనులు మొదలు పెట్టాలి.
వైర్ మైక్.
మనం ల్యాండ్ ఎక్విజిషన్ చేయకుండా కార్యక్రమాలు చేయలేమని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు దానికి అనుకూలంగా ముప్పై మూడు కోట్లు దీనికి అవసరం ఉంది అని చెప్పి నిధులు కూడా రిలీజ్ చేశారు. నలభై మందికి నలభై స్ట్రక్చర్స్కి సంబంధించినటువంటి నిధులు కూడా వాళ్ళ ఖాతాల్లో జమ చేశాము. ఇంకా ఒకటి రెండు రేపు ఎల్లుంట్లో కంప్లీట్ చేస్తే ఈ వారం పది రోజులలో ఆ యొక్క ప్రాంతం మొత్తాన్ని కూడా దేవాదాయ శాఖకు అప్పగిస్తే అప్పుడు దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి ఆగమశాస్త్ర పండితులు, స్థపతులు, దానికి సంబంధించినటువంటి శాస్త్రీయతంగా ఈ ఆలయ అభివృద్ధి ఏ రకంగా జరగాలి, ఏ ప్రాకారాలు ఎక్కడ ఉండాలి, ఆలయ అభివృద్ధి ఏ రకంలో ఉండాలి అనేది వాళ్ళు నిర్ణయిస్తారు. ఆ నిర్ణయం ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం భద్రాచలం ఆలయాన్ని, సీతారామచంద్ర స్వామి యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేయాలనేది తెలంగాణ ప్రభుత్వం యొక్క కోరిక. ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క ల్యాండ్ ఎక్విజిషన్ మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత ఈ ప్రపోజల్ తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టి దానికి కావలసినటువంటి కార్యక్రమం ప్రారంభించకూడదు. Thank you. అదేవిధంగా ఆ యొక్క స్ట్రక్చర్స్లో ఆ ఇళ్లల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా రాముడి తరపున, రామభక్తుల తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున ధన్యవాదాలు. వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్నటువంటి ఇళ్లను కూడా ఈ యొక్క ఆలయ అభివృద్ధికి ఇవ్వటానికి ఒప్పుకున్నందుకు, దానికి తగ్గట్టుగా కలెక్టర్ గారు, అడ్మినిస్ట్రేషను ఏమాత్రం కూడా వాళ్ళకి నష్టం జరగకుండా ప్యాకేజీ కూడా అత్యధికంగా వాళ్ళకి లాభం పొంది వాళ్ళు ఏ రకంగా మళ్ళీ మంచి ఇళ్లల్లో, ఈ ఇళ్ల కంటే మంచి ఇళ్లల్లో ఉండేటట్టుగా ఏర్పాటు చేశారు. అది కూడా త్వరలోనే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం జరుగుతుంది. కాబట్టి స్థలదాతలకి ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కలెక్టర్ గారి టీముకు కూడా ధన్యవాదాలు. ఆ శ్రీరామచంద్రుని దయ వల్ల ఇప్పటి వరకు ఈ ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు మొదలు కాలేదు. ఇప్పటి నుంచైనా సరే ఈ ఆలయ అభివృద్ధి జరగాలనేది నా జీవిత కోరిక. ఆ యొక్క కార్యక్రమం మొదలవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. Thank you.